Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ పాదాల్లో ఏర్పడేటువంటి ఆనెలు. వీటిని కాన్స్ అని అంటుంటాం, సిఓఆర్ఎన్ఎస్ కాన్స్ అని అంటుంటాం. చాలామందికి పాదాల్లో చిన్నగా కాయల్లాగా ఏర్పడి అది నొప్పితో కూడి ఉంటుంది. వీటిని ఆనెకాయలు అంటుంటాం. ఇది సహజంగా ఒక వైరల్ ఇన్ఫెక్షన్ మూలంగా వస్తుంది. దీన్ని హ్యూమన్ ప్యాపిల్లోమా వైరస్ అని అంటాము. ఈ వైరస్ శరీరంలో రక్తంలో ఉండడం మూలంగా ఈ ఆనెకాయలు వస్తూ ఉంటాయి. దీనివల్ల మనం పాదం నేల మీద పెట్టినప్పుడు, నిలబడ్డప్పుడు విపరీతంగా నొప్పి వస్తుంది. అంతేకాకుండా నడుస్తూ ఉన్నప్పుడు కూడా నొప్పి చాలా అధికంగా ఉంటుంది. అది ముఖ్యంగా పాదము యొక్క బొటనవేలు నేలకు తగిలే ప్రాంతం కావచ్చు, లేదా మడమ భాగము నేలకు తగిలే ప్రాంతంలో కావచ్చు. ఈ చోట్లలో అంటే ప్రెషర్ జోన్స్, ఎక్కడైతే ప్రెషర్ ఒత్తిడి పడుతుందో ఆ భాగాల్లో ఈ ఆనెకాయలు ఏర్పడతాయి. అయితే ఈ ఆనెకాయలు ఇలా బయటికి పొడుచుకొని వస్తున్నట్టుగా కాయల్లాగా బయటికి వచ్చినప్పుడు చాలామంది చేసేటువంటి పొరపాటు ఏంటంటే వాటిని ఏ బ్లేడ్తో కట్ చేసేయడము లేదా దాన్ని బాగా రబ్ చేయడము చేస్తూ ఉంటారు. అయితే రబ్ చేయడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు, బ్లేడ్తో కట్ చేయడం వల్ల కూడా ఎటువంటి ఉపయోగం లేదు. కట్ చేస్తే బ్లీడింగ్ ఎక్కువగా అయ్యి ఆ పుండు మానేందుకు చాలా టైం పడుతుంది. ఆ పుండు మానడానికి టైం ఎక్కువగా పడుతుంది. అది నెల కావచ్చు, రెండు నెలలు కూడా పట్టవచ్చు. ఒక్కోసారి చాలా తీవ్రంగా ఉందంటే ఆ భాగంలో సర్జరీ చేసి ఆ భాగంలో చిన్న మాంసపు ముద్దను కూడా డాక్టర్ గారు తీసేస్తూ ఉంటారు. దీనివల్ల అప్పటి మందం తాత్కాలికంగా పర్వాలేదు, కానీ తర్వాత నడకలో ఇబ్బంది వస్తుంటుంది. ఎందుకంటే పాదం యొక్క బొటనవేలు కానీ మడ భాగంలో ఏర్పడినటువంటి మాంసపు ముద్ద తగ్గుతుంది కాబట్టి ఆ ఇంబ్యాలెన్స్ వస్తుంది, నడకలో తేడా వస్తుంది. ఇలాంటి ఇబ్బంది దీనివల్ల మనకు వచ్చే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ ఆనెకాయల్ని అశ్రద్ధ చేయకూడదు. పాదాలకే కాకుండా చేతులకు కూడా కొందరిలో ఏర్పడే ప్రమాదం ఉంటుంది. ముఖ్యంగా లైక్ బార్బర్ పని చేసేటువంటి వ్యక్తులకు, లేదా చేతి ముట్లతో పనిచేసే వ్యక్తులు, అంటే కుండలు చేయడం కానీ ఏదైనా చేతి ముట్లతో పని చేసేటువంటి వ్యక్తులు, అంటే ఫింగర్స్ అవసరం పడతాయి, సూదులు గుచ్చడము, అల్లికలు, ఇలాంటి చేతి వృత్తి పనులు చేసేటువంటి వ్యక్తులకు కూడా ఈ వేళ్లకు ఆ కాయలు ఏర్పడతాయి. వీటిని ఆనెకాయలు అంటాం. పాదానికి ఏర్పడిన వేళ్లకు ఏర్పడిన కూడా అదే ప్రాబ్లం.
అయితే ఈ లక్షణాలకి ఎప్పుడు కూడా పెయిన్ కిల్లర్లను, యాంటీబయాటిక్స్ అని వాడొద్దండి. మన మందులతో ఇది పూర్తిగా తగ్గుతుంది. అండ్ ఇంకొక మాట, వీటికి బయట మార్కెట్లో కొన్ని క్యాప్స్ దొరుకుతూ ఉంటాయి, కార్న్ క్యాప్స్ అంటాము. అంటే ఒక చిన్న పట్టీ లాంటిది పైకి వేసుకుంటే కొన్నాళ్ళు కాస్త నొప్పి ఉపశమనం ఉంటుంది అంతే తప్పించి ఆనెకాయ తగ్గదు. కాబట్టి మన మెడిసిన్తో దీనికి రెగ్యులర్గా వాడుకోండి. ఎంత పెద్ద ఆనెకాయ ఎంత కాలంగా ఉన్నా కూడా మన మెడిసిన్తో ఇది శాశ్వతంగా తగ్గుతుంది. భవిష్యత్తులో కూడా మళ్ళీ ఈ హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ వల్ల ఆనెకాయలు ఏర్పడకుండా మనం తగ్గించుకోవచ్చు. కొందరు చూస్తుంటాం మనం, రెండు సార్లు సర్జరీ, మూడు సార్లు సర్జరీ అయిన తర్వాత కూడా మళ్ళీ ప్రాబ్లం తిరగబడుతుంటుంది. అలాంటి వ్యక్తులకు ఇది మనకు మంచి పరిష్కారం ఉంటుంది. ఇక ఇంట్లో దీన్ని కొంతమేర చేయగలిగినటువంటి సొల్యూషన్ ఏంటంటే, కాస్త గోరువెచ్చటి ఉప్పు నీళ్ళల్లో పాదాన్ని రోజు ఒక పది పదిహేను నిమిషాలు పెట్టి ఆ తర్వాత కొంచెం మెత్తబడ్డ తర్వాత శుభ్రంగా క్లీన్ చేసుకోవడం, ఒక పొడి బట్టతో దాన్ని క్లీన్ చేసుకోవడం, ఆ భాగాన్ని పొడి బట్టతో క్లీన్ చేసుకొని రాత్రి పడుకునే ముందు వ్యాజిలిన్ లాంటిది ఏదైనా కొంచెం మాయిశ్చరైజర్ అప్లై చేసుకుంటే చాలు. రెగ్యులర్గా ఇంటర్నల్గా అంటే లోపలికి వేసుకునేందుకు మెడిసిన్స్ మాత్రం వాడుకోవాలి. చాలా చక్కగా తగ్గుతుంది మన మెడిసిన్తోనే. అలాగే వంద శాతము తగ్గుతుంది, కాంప్లికేషన్ ఏవీ లేకుండా తగ్గుతుంది. సో వింటున్నారు కదా వ్యూవర్స్, మీలో ఎవరికైనా ఈ ఆనెకాయలు కానివ్వండి, అలాగే పులిపిర్లకు కూడా ఇదే మంచి పరిష్కారం అండి. Because పులిపిర్లు కూడా ఇదే వైరస్ నుంచి వచ్చేటువంటి ఇన్ఫెక్షను. ఇప్పుడు కను కనురెప్పల కింది భాగంలో లేదా గొంతు భాగంలో, అలాగే చీక్స్ పైన పులిపిర్లు ఏర్పడుతుంటాయి. వీటికి కూడా ఇదే పరిష్కారం. వీటికి కూడా మన దగ్గర మంచి మెడిసిన్స్ ఉంటాయి. అండ్ వీటికి చాలామంది కాల్ చేయడం అనో గిల్లడం అనో చేస్తుంటారు. అది కూడా అక్కర్లేదు. అవేవి చేయకుండా మెడిసిన్ వాడుకోండి, చాలా చక్కగా తగ్గుతుంది. భవిష్యత్తులో కూడా మళ్ళీ ఇబ్బంది పెట్టకుండా మనం దీన్ని శాశ్వతంగా తగ్గించుకోవచ్చు. సో ఇదండి ఈరోజు డాక్టర్ ఫ్యాక్ట్స్. రేపు ఇంకొక మంచి టాపిక్తో ఇక్కడే కలుసుకుందాం. Keep watching doctor facts. ఏ మాత్రం డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.